మీరు చూస్తున్నది KTV Telugu, నేను B R Goud. Pawan Kalyan O G cinema world వైడ్గా భారీ కలెక్షన్లు సాధిస్తున్నప్పటికీ ఏపీ టీజీ వసూళ్లపై సోషల్ మీడియాలో వాదోపవాదాలు ఊపందుకున్నాయి. యాంటీ ఫ్యాన్స్ షేర్ చేస్తున్న లెక్కల ప్రకారం నైజాం, గుంటూరు, కృష్ణా, నెల్లూరు సహా మొత్తం ఏడు ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ జరగలేదని, దాంతో బయ్యర్లకు కలిపి నలభై కోట్లకు పైగా నష్టం వస్తుందని ఆరోపిస్తున్నారు. ఈ ట్రోలింగ్ ట్వీట్లు వైరల్ అవుతుండగా అభిమానులు మాత్రం ఇది తప్పుడు ప్రచారం అని ఖండిస్తున్నారు. వారి వాదన ప్రకారం సినిమా వరల్డ్ వైడ్గా లాభాల్లో ఉందని, ఏపీ టీజీలో కూడా రాబోయే రోజుల్లో రికవరీ సాధ్యమని చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఓజీ సినిమా భారీ అంచనాల నడుమ సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. ప్రీమియర్స్తో కలిసి మొదటి రోజే నూట యాభై నాలుగు కోట్లు సాధించిన ఈ చిత్రం మూడు రోజుల్లోనే రెండు వందల కోట్లు, నాలుగు రోజుల్లోనే రెండు వందల యాభై కోట్లు క్లబ్లో చేరింది. ఎనిమిది రోజుల థియేట్రికల్ రన్ పూర్తయ్యేసరికి ప్రపంచవ్యాప్తంగా మూడు వందల అరవై ఒక్క కోట్లు వసూలు చేసినట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఈ కలెక్షన్లు పవన్ కళ్యాణ్ కెరియర్లోనే హైయెస్ట్ కాగా ఓజీకి వచ్చిన హైప్తో చూస్తే ఇవి చాలా తక్కువనే చెప్పాలి. పాజిటివ్ టాక్ వస్తే వారం రోజుల్లోనే ఈ చిత్రం ఐదు వందల కోట్లు దాటేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. అయితే టాక్ బాగానే వచ్చినా సెన్సార్ బోర్డు ఏ సర్టిఫికేట్ ఇవ్వడంతో దీనికి మైనస్గా మారింది. రక్తపాతం ఎక్కువగా ఉందని ఫ్యామిలీ ప్రేక్షకులు దీనికి దూరమయ్యారు. తొలి నాలుగు రోజుల కలెక్షన్లు బాగానే ఉన్నా మండే నుంచి ఘోరంగా పడిపోయాయి. దీనికి తోడు విజయదశమి నాడు రిలీజ్ అయిన కాంతారా చాప్టర్ వన్కి అద్భుతమైన టాక్ రావడం ఓజీకి మైనస్గా మారింది. ట్రేడ్ రిపోర్టర్ల ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రానికి ఇంకా ఏ ఏరియాలోనూ బ్రేక్ ఈవెన్ కాలేదని తెలుస్తుంది. ఈ విషయాన్ని యాంటీ ఫ్యాన్స్ కొందరు లెక్కలతో సహా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ట్రోలింగ్కి పాల్పడుతున్నారు. నైజాం, ఉత్తరాంధ్ర, గుంటూరు, కృష్ణా, నెల్లూరు, ఈస్ట్, వెస్ట్ సహా అన్ని ఏరియాల్లోనూ ఇప్పటి వరకు బ్రేక్ ఈవెన్ సాధించలేదని చెబుతున్నారు. ఏడు ఏరియాల్లో జీరో బ్రేక్ ఈవెన్ జరగడంతో మొత్తం బయ్యర్స్లకు కలిపి సుమారు నలభై కోట్లకు పైగా నష్టాలు ఎదుర్కొనే అవకాశం ఉందని చెబుతున్నారు. దీని ఆధారంగా చేసుకుని యాంటీ ఫ్యాన్స్ బీభత్సమైన వసూళ్లు అంటూ పవన్ కళ్యాణ్పై సెటైర్లు వేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇప్పటికీ త్రీ సిక్స్టీ వన్ క్రోర్స్ గ్రాస్ని దాటేసిన ఏపీ, తెలంగాణలో మాత్రం రికవరీ ఆశించినంత స్థాయిలో జరగకపోవడం గమనార్హం. ముఖ్యంగా నైజాం ఏరియాలో భారీగా పెట్టుబడి పెట్టిన డిస్ట్రిబ్యూటర్లు నష్టాల్లో ఉన్నారని, అలాగే గుంటూరు, కృష్ణా, నెల్లూరు ప్రాంతంలో కూడా బయ్యర్లకు ఆశించిన వసూళ్లు అందలేదని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అయితే Kantara Chapter one Pawan Kalyan గారి ఓజీ సినిమాకు చెక్మేట్ పెట్టిందా? కమెంట్ చేయండి.